హాయ్ పిల్లలు, సమ్మర్ హాలిడేస్ వచ్చాయా? ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? ఏం గేమ్స్ ఆడుకుంటున్నారు? ఎక్కడికైనా వెకేషన్స్కి వెళ్తున్నారా? నేనైతే మీకోసం ఒక చిన్న స్టోరీ, సింపుల్ స్టోరీ తీసుకొచ్చేసాను. కొంచెం మోరల్ ఉంటుంది, కొంచెం పజిల్ లాగా కూడా ఉంటుంది. నేను ఏదైతే చెప్తున్నానో ఆ స్టోరీలో మీరుంటే ఏం చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, రాజేషు, సోమేషు. వీళ్ళిద్దరు ఎగ్జామ్ రాయడానికి వెళ్తుంటారు. అనుకోకుండా వాళ్ళిద్దరికి యాక్సిడెంట్ అవుతుంది. కానీ ఏమవుతుందంటే సోమేష్కి ఏమి దెబ్బలు తగలవు, రాజేష్కి మాత్రం చాలా దెబ్బలు తగులుతాయి, బ్లడ్ కూడా వస్తుంటుంది కింద పడి. అప్పుడు సోమేష్ అనే అబ్బాయి కిడ్ ఏం చేయాలి? వాని దగ్గర 2 ఆప్షన్సే ఉన్నాయి. రాజేష్ని కాపాడుకోవాలా లేకపోతే ఎగ్జామ్కి వెళ్ళాలా? ఎగ్జామ్కి వెళ్తే రాజేష్కి ఇబ్బంది అవుతుంది, రాజేష్ని కాపాడుకుంటే ఎగ్జామ్ రాయలేడు. అప్పుడు సోమేష్ ఏం చేశాడంటే అక్కడ ఉన్న ఎవరో ఒకరిని, ఒక వ్యక్తి, పోలీస్ ఉంటే పోలీస్, అక్కడ ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఫోన్ నెంబర్ ఫోన్ తీసుకొని వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి, నాన్న నాన్న ఇలా రావా, నా ఫ్రెండ్కి గాయాలయ్యాయి, నువ్వు త్వరగా వచ్చి తీసుకెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేయి నాన్న, నేను ఎగ్జామ్కి వెళ్తా అని చెప్తాడు. ఆ అబ్బాయికి ఆ టైంలో ఐడియా రావడం వల్ల అతని ఎగ్జామ్ సక్సెస్ అయింది, తన ఫ్రెండ్ని కాపాడుకోగలిగారు.
ఇక్కడ సోమేష్ అనే వ్యక్తి చాలా సమయస్ఫూర్తి ప్రదర్శించి వాళ్ళ ఫ్రెండ్ని కాపాడుకున్నాడు. అట్ the same time అతని ఎగ్జామ్ కూడా రాశాడు. సో ఏదైనా సిచ్యువేషన్ మనకి ఎదురైనప్పుడు సమయస్ఫూర్తితో ఆలోచించి వ్యవహరిస్తే ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడగలం అండ్ ఫర్దర్గా మన ఫ్యూచర్లో కూడా సక్సెస్ అవుతాం.